కరీంనగర్ లో వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ఐఎమే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు సివిఎం పారా మెడికల్ కళాశాల సంయుక్తంగా అవగాహన ర్యాలీ తెలంగాణ చౌక్ నుండి కరీంనగర్ కలెక్టర్ ఆఫీస్ వరకు నిర్వహించారు ఈ ర్యాలీని ఐఎమే కరీంనగర్ జిల్లా అధ్యక్షురాలు డాక్టర్ ఆకుల శైలజ సెక్రటరీ డాక్టర్ మహేష్ డాక్టర్ అంజిబాబు డాక్టర్ రమేష్ డాక్టర్ శివకుమార్ డాక్టర్ జ్యోతి డాక్టర్ సునీల్ రెడ్డి డాక్టర్ గీతారెడ్డి డాక్టర్ రవికుమార్ డాక్టర్ రవికాంత్ డాక్టర్ వాసి డాక్టర్ సాయి కృష్ణ డాక్టర్ నీలిమ డాక్టర్ ఆడేపు శైలజ మరియు సివిఎం చైర్మన్ డాక్టర్ చాట్ల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు బీపీఎస్ సెంటర్ నుంచి ప్రారంభమే ఆర్డీఓ కార్యాలయం వరకు నిర్వహించబడింది ప్రజలకు హెచ్ఐవీ ఎయిడ్స్ వ్యాధి దాని నివారణ పద్ధతులపై అవగాహన కల్పించడం ఈ వ్యాధి వ్యాప్తిని నివారించేందుకు జాగ్రత్తలు తీసుకోవడం ప్రధాన ఉద్దేశం ర్యాలీలో పాల్గొన్న వైద్యులు ప్రముఖులు ప్రజలకు హెచ్ఐవి పరీక్షలు చేసుకోవాలని సామాజిక అవగాహన పెంచాలని ఎయిడ్స్ బాధితులను అవహేళన చేయకుండా సహాయం చేయాలని పిలుపునిచ్చారు ఇది కరీంనగర్ ప్రాంతీయంగా హెచ్ఐవి కేసులు తగ్గించే దిశగా తీసుకున్న ముఖ్యమైన అవగాహన చరితోచింది ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ ఎయిడ్స్ డే ముఖ్యాంశంగా కరీంనగర్ లోని ప్రజలలో హెచ్ఐవీ ఎయిడ్స్ సమస్యలపై చైతన్యం తీసుకురావడానికి ఇలాంటి అవగాహన ర్యాలీలు ఎంతో అవసరపడతాయని అన్నారు ముఖ్యంగా యువతలో ఎయిడ్స్ రాకుండా తగు జాగ్రత్తలు వహించాలని ఎయిడ్స్ ఎలా వస్తుందో ఎందుకు వస్తుందో దీనిపై పూర్తి యువతకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ర్యాలీలు సదస్సులు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంవత్సరంలో వన్ పాయింట్ ఫోర్ రిలే ఇంకా ఈ రోగి విన్న ఈ రోగం వారిన పడి ఉన్నారు వాళ్ళు యాంటీ టెగ్రోవైరల్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉన్నారు సో ఇదంతా మనం ఫార్టీ పర్సెంట్ డిక్లైన్ అనేది ఎలా సాధ్యమైంది అని అంటే అవేర్నెస్ వల్ల ప్రివెన్షన్ సేఫ్ సెక్స్ మెథడ్స్ వల్ల వీటన్నిటి ద్వారా అండ్ మెడికల్ సైన్స్ వల్ల మనం ఇదంతా సాధించగలిగాం కాకపోతే ఇంతవరకే మనం సంతోషపడి ఉండాల్సిన అవసరం లేదు మనము దీన్ని ఇంకా కరీంనగర్ ఐఎంఏ ప్రెసిడెంట్ శైలజ నేను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను ప్రస్తుతము ఏంటంటే డిసెంబర్ ఫస్ట్ ఎయిడ్స్ డే అనమాట ఎయిడ్స్ డే సందర్భంగా ఈరోజు మేము శ్రీధర్ గారి ఫార్మసీ కాలేజీ ద్వారా మేమందరం కలిసి ర్యాలీ చేశాము ఇది అవేర్నెస్ కోసము యంగ్ పిల్లలతో చేశాము ఎందుకంటే యంగ్ పిల్లలకి లోడెడ్ హార్మోన్స్ ఉంటుంది వాళ్ళకు ఒక సెక్స్ అనేది ఏదో ఒక యాంగ్జైటీ లాగా ఉంటుంది డిగా నంబర్ ఆఫ్ ట్యూమరస్ పార్ట్నర్స్తో వితౌట్ ప్రొటెక్షన్తో వెళ్తే అదేంటంటే ఎయిడ్స్గా వస్తుంది ఎయిడ్స్ ఒకవేళ సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్గా వైరల్ ఇన్ఫెక్షన్తో వచ్చే డిసీజ్ అది వస్తూ పేషెంట్ ఎంత ఘోరంగా బాధపడతారు అనేది మేము డే టు డే ప్రాక్టీస్ ఉన్నది ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఏదైనా ఒక డ్రగ్ ఇచ్చేసి చెప్పండి మేము ఎయిడ్స్ అని మా ముద్ర వేసి మేము చనిపోవాలనుకుంటున్నాము అని అంత డిప్రెస్ అవుతున్నారు ఏదో ఒక రకంగా ఎయిడ్స్ వచ్చింది ఎయిడ్స్ వచ్చిన పేషెంట్ అంతా డిప్రెస్ కావాల్సిన పని లేదు దానికి యాంటీవైరల్ ట్రీట్మెంట్ ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో దాని తర్వాత ఎయిడ్స్ అనేది మనం ముందుకుంటేనో ఏదో మాట్లాడితేనో వచ్చేది కాదు ప్రజలలో ఒక ఇలాంటిది పోహ పోవాలి పేషెంట్ ఎయిడ్స్ పేషెంట్తో మాట్లాడితే మాకు ఎయిడ్స్ వస్తుంది ఎయిడ్స్ పేషెంట్తో సేకర్ తీసుకుంటే మాకు వస్తుంది అనేది పోవాలి దానికోసం మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున మేము ఈ ర్యాలీ చేసినాము ఎయిడ్స్ అనేది వస్తే దానికి తగ్గుతుంది దాంతో ఏం ప్రాబ్లం లేదు ఒకవేళ రాకుండా ప్రివెంట్ చేయాలి ఒకవేళ వచ్చినా కూడా ఆ పేషెంట్ బాధపడొద్దు అనేది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా మేము వినమిస్తున్నాము థ్యాంక్ యూ వాళ్ళ డిసెంబర్ ఫస్ట్ ఎయిట్ డే సందర్భంగా ఈ మెడికల్ మేనేజబుల్టీ కంప్లీట్ క్యూర్ లేదు కాబట్టి ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ అని ఎయిడ్స్లో ఉంది కాబట్టి ఈ ప్రివెంటివ్ ర్యాలీ చేయాలని ఒక ఉద్దేశంతో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అండ్ అవర్ కాలేజ్ కాలేజ్ ఆఫ్ కామర్స్ సంయుక్తంగా ఈ ఎయిడ్స్ డే రోజు ప్రజలకు ఒక మంచి అవేర్నెస్ తీసుకురావాలి ఎయిడ్స్ బాగా పర్వెక్ట్గా ఫస్ట్ మైండ్ మనం కాపాడుకోవాలి బార్లు పడిన తర్వాత కూడా అది మెడికల్గా మేనేజ్ చేయొచ్చు చాలా జబ్బులకు ట్రీట్మెంట్ ఉంటుంది కానీ ఏజ్కి ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఈ ఏఆర్వి వాడుకుంటూ ఎన్రోల్మెంట్ ప్రాపర్గా అయ్యేటట్టు తర్వాత ప్రివెంటివ్ మెజర్స్ వాడేటట్టు ముఖ్యంగా అది యువ యువత యువకులకు ఈ ఏజ్ బార్లు పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని ముందుకొచ్చిన దీనికి సహకరించిన అందరికీ కింద ఆ మా ఐఎంఐ అవర్ కాలేజ్ అండ్ శ్రీ అమిత్ గూ ఆదికార్ లో పొజిషన్ రంగంటి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకున్నాము లేను కూడా డాక్టర్ సురేష్ చార్ల ఎంఎమ్ యుబి అమోషన్ సీనియర్ కాలేర్ ఫార్మసీ పరిణత మన వరల్డ్ హెల్త్ డే దీని మీద ఫస్ట్ ఓపెన్ చేస్తున్నాము నేను అంటే మన ఐఎంఐ నుండి వెళ్ళే కరిన ఈ రోజు మన ర్యాలీలో ఈఎం కాలేజ్ అన్న మా మాట ఇవడలని ప్రజల కనొచ్చి మార్కెట్ చేస్తున్నారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెచ్ఐవి అనేది ఒక వైరస్ ఆ వైరస్ ఇన్ఫెక్షన్ అనేది ఈజువల్గా సెక్స్వల్ ట్రాన్స్మిషన్ ద్వారా జరుగుతుంది అన్ప్రడెక్టెడ్ సెక్స్ వల్ల జరుగుతుంది సో దీన్ని నివారించాలనేది మన చేతుల్లో ఉంది సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈరోజు చాలామంది యువత మరి నెట్ఫ్లిక్స్ అమెజాన్ ఇట్లాంటి వాటిలలో వీడియో చూసి మీడియా ద్వారా కొంత ప్రాబ్లం అవుతుంది సో అదే మీడియా ద్వారా మళ్ళీ మనము ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ చేస్తున్నాము సోషల్ మీడియా ఇప్పుడు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఇట్లాంటి అవేర్నెస్ ద్వారా ఫేస్ ఫ్లెక్స్ ప్రమోషన్ తర్వాత ఒకటే పార్ట్నర్కి పరిమితమై ఉండడం వల్ల ఇట్లాంటి డిసీజ్లు అనేది మనం ఖచ్చితంగా నివారించవచ్చు ఒకవేళ వచ్చిన ఏదో విధాలుగా ప్రెస్ ద్వారా వచ్చినా కూడా దీనికి వైద్యం ఉంది అండ్ ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ల్యాబ్కి వెళ్ళి పరీక్ష చేయించుకోవడము చాలా ఇంపార్టెంట్ గవర్నమెంట్లో ఇది ఫ్రీగా చేస్తున్నారు ఏఆర్టీ సెంటర్ ఉంటుంది తర్వాత ఎయిడ్స్ సెంటర్ ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో ఎప్పుడు డౌట్ వచ్చినా కూడా ఖచ్చితంగా వెళ్ళి వ్యాధి నిర్ధారణ చేసుకోవడం అనేది ఎర్లీ స్టేజెస్లో చాలా ఇంపార్టెంట్ ఎర్లీ స్టేజెస్లో ఎక్సైవి ఎయిడ్స్ ముందే మందులు వాడుకుంటే నార్మల్ లైఫ్ని వీడ్ చేయాలి సో ఈ అవగాహన ప్రజల్లో ఉండాలి ఫస్ట్ ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దెన్ క్యూర్ రాకుండా చూసుకోవాలి ఒకవేళ వచ్చినట్టయితే దానికి తగినంత మనము పరీక్షలు చేయించుకోవాలి పరీక్షలకు పరీక్షల్లో నిర్ధారణ అయితే దానికి తగిన వైద్యం చేయించుకోవాలి ఇవన్నీ గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది మందులు కూడా ఫ్రీగా ఇస్తుంది సో మనం అవేర్నెస్ చేయడం అనవంత బాధ్యత సో ఇది ఐఎంఏ తరఫు నుంచి మీడియా మిత్రులకి వీళ్ళందరికీ తెలియాలనుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో బెటర్ నాట్ టు గోయింగ్ టు ద ఎయిడ్స్ యాజ్ రమ్నాచారి సార్ సేడ్ దట్ క్యారెక్టర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటేనే మనం ఒక మనిషిలాగా మంచి మంచి జీవితాన్ని మనం పొందొచ్చు ఎయిడ్స్ అనేది చాలా ఫ్యామిలీస్ని చాలా రకంగా ఇబ్బంది పెట్టింది సో ఎయిడ్స్ ఈ పిల్లలందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా వీళ్ళు నేర్చుకొని పది మందికి ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించాలని కోరుకుంటూ ఒక ర్యాలీని మనం చేసినాం థ్యాంక్స్ ఫర్ ఐఎంఏ అండ్ థ్యాంక్స్ టు ద చైర్మన్ సార్ సీవీఎం కాలేజ్ ఆఫ్ ఫామస్ థ్యాంక్ యూ